అదేవిధంగా ధనం కోసం అధ్యయనం చేయడం, ధనం కోసం అధ్యాపన చేయడం, ఇది ఈ రోజుల్లో చెప్తే కొంచెం బాధగా ఉంటుంది. అంటే డబ్బు కోసం చదవడము, డబ్బు కోసం చదువు చెప్పడం ఒక పాపంట. ఈ రోజుల్లో అసలు డబ్బు కోసమే చదువు, డబ్బు ఇస్తేనే చదువు చెప్పడం అని వచ్చిన రోజుల్లో ఇవి చెప్పేవాడిని చాదస్తురనక ఏమంటారండి? మరి మీరు చెప్పిన ప్రకారం అయితే ఈ రోజుల్లో బతకడం కష్టమని వెంటనే మాట వస్తుంది, తెలుసు కదా. కానీ కొంచెం నిదానంగా ఆలోచించండి. కేవలం ధనం కోసమే కాకుండా నీ అభ్యుదయ శ్రేయస్సుల కోసమై ఉన్న చదువులు నువ్వు చదువుకోవచ్చు, అవునా లేదండి? మీరు ఎన్ని చదువులు చదివినప్పటికీ కూడా సరైన గురువుని ఆశ్రయించి మిమ్మల్ని తరింపజేసే ధర్మ విద్యలు, మోక్ష విద్యలు తెలుసుకునే అవకాశం ఉందా లేదా? అదేవిధంగా చెప్పేవాళ్ళు కూడా ధనాపేక్షతో చెప్పకూడదు. అయితే గురువులు ఇలాంటి విద్యలు చెప్పినప్పుడు మీకు ధనాపేక్ష కూడదండి అని శిష్యుడు అనకూడదు, అది తెలుసుకోండి. వీడు ఇవ్వవలసింది ఇవ్వాలి, వాడు ఆశించకూడదు. అది ఇక్కడ అంటే ధనాశతో చదువు చెప్పకూడదు. వైద్యము, విద్య ఈ రెండు ధనం కోసం చేయకూడదుట. ఎందుకంటే ధనం అనే ప్రయోజనం పెడితే ఆ వైద్యాన్ని మనం దుర్మార్గంగా వినియోగిస్తాం, విద్యని దుర్మార్గంగా వినియోగిస్తాం. వాటిని శుద్ధంగా నువ్వు వాడు, ఫలితం అదే వస్తుంది, వచ్చింది అనుభవించు, అది చెప్తున్నాడు. అందుకే ఈ రోజుల్లో ఎలా అయితే కష్టమండి అని కదా, ఏ రోజుల్లో అయినా సరే ధర్మం పాటిస్తే సులభమేనండి. మనం అనుకుంటా ఊరికనే తొందరపడతాం. ఏం నీ విద్య నిన్ను రక్షించదా? విద్య జడ పదార్థం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు నిజంగా విద్యను ఏమీ ఆశించకుండా చెప్తే ఆ విద్యాది దేవత నీకు అన్నీ ఇస్తుంది, ఇందులో సందేహం లేదు. ముందే దాన్ని నువ్వు నమ్ముకుందా అమ్ముకుందా అంటే చాలా ప్రమాదం. దాన్ని నమ్ముకో, అమ్ముకోకు. ఇది దాన్ని నమ్ముకో, ఆ విద్య నీకు అన్నీ ఇస్తుంది. అమ్ముకున్నావా ప్రమాదం. కనుక విద్యను విక్రయించకూడదు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. విద్య కోసం, ధనం కోసం విద్యను అభ్యసించేవాడు, ధనం కోసం విద్యను చెప్పేవాడు, వీళ్ళు కూడా ఉపపాతకం చేసినటువంటి వారే. అదేవిధంగా పరస్త్రీ సాంగత్యం చేసినటువంటి వాడు, దుర్జన సాంగత్యం చేసినటువంటి వాడు, ఇక స్త్రీవధ చేసినటువంటి వాడు ఇత్యాదులు ఇంకా చాలా చెప్పాడు. నాస్తికుడు, ఇంకా చాలా ఉపాతకాలు చెప్పబడుతున్నాయి. చాలామందికి తెలిసినవి ఇందులో ఉన్నాయి కనుక నేను విషయాలకు వెళ్ళట్లేదు. మరికొన్ని విశేషముల్లో చెప్తున్నది ఏంటంటే, స్వాధ్యాయము, తనపై ఆధారపడిన పుత్రులు, భార్య, తనపై ఆధారపడిన బంధువులు, వీళ్ళని విడిచిపెట్టినటువంటి వాడు పాతకానికి పోతాడు. ఇది కూడా వాళ్ళని పరిత్యాగం చేసినటువంటి వారు, అంటే స్వాధ్యాయాన్ని విడిచిపెట్టినటువంటి వాడు, తనపై ఆధారపడిన వాళ్ళని విడిచిపెట్టినటువంటి వాడు పాతకానికి పోతాడు. అదేవిధంగా అసత్శాస్త్రములను అధ్యయనం చేసిన వాడు కూడా పాతకాలకు లోనవుతాడు సుమా. ఇలాగా నిందిత కర్మలు చెయ్యరాదు అనే దీన్ని బట్టి తెలుస్తున్నది. అయితే వీటన్నిటికీ కూడాను ప్రాయశ్చిత్తములు చాలా చెప్పారు. గురునింద చేసినా వేద నింద చేసినా బ్రహ్మహత్యా పాతకమే. బ్రహ్మము అనే మాటకి ఇక్కడ వేదము జ్ఞానం అని అర్థం కూడా తీసుకోవాలి, తపస్సుని అర్థం కూడా తీసుకోవాలి. ఆ తపో జ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని గురునింద చేయడం, గురు ధిక్కారం చేయడం, ఇవన్నీ కూడా బ్రహ్మహత్యా పాతక కిందకే వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ రజస్వల స్త్రీతో సుఖించిన, కుటిలతకి పోయి అక్రమ సంబంధాలను చేసుకున్నా ఇవన్నీ కూడా గురుతల్పగమన దోషంతో సమానమే. మహాపాతకాలు అనగానే వాటి కింద ఏవే వస్తాయో మళ్ళీ వివరిస్తున్నాడు ఇక్కడ. మద్యపానాదుల గురించి రకరకాల మద్యపానములు కూడా మహాపాతకం కిందే చెప్పబడుతున్నాయి. ఇలాగా పంచమహాపాతకాలు ఇవి చెప్పి వీటి నుంచి బయటపడడానికి వైదికమైన కొన్ని వ్రతములు ఉన్నాయి. అవి చాంద్రాయణాది వ్రతములు, ఇప్పటికీ వాటి విషయములు ఉన్నాయి. కొన్ని కృచ్ఛ్ర వ్రతములని, తప్త కృచ్ఛ్ర వ్రతములని, రకరకములైన ప్రాయశ్చిత్త విధులు ఇప్పటికీ దొరుకుతున్నాయండి. కానీ తెలుసుకునే శ్రద్ధ ఎవరికి లేదు. చెయ్యగలిగేటువంటి శక్తి, ఆసక్తి, శ్రద్ధ కూడా సన్నగిలుతున్నాయి. అంటే పాపాలు చేయడానికి ఎంత ఉత్సాహం ఉందో వాటిని పోగొట్టుకునే ప్రాయశ్చిత్తాలు చేయడానికి అంత ఉత్సాహం ఉండట్లేదు. ఇది ఒక వచ్చింది చాలా బాధ. వాటికి ప్రాయశ్చిత్త విధులు ఉన్నాయి. అవన్నీ నిజానికి చెప్తే పెద్ద కష్టములా అంటే చేయదలుచుకుంటే పెద్ద కష్టాలకు కొన్ని 5 రోజులు, కొన్ని వారం రోజుల పాటు ఉపవాసాది ప్రక్రియలతో మొదటి రోజున కేవలం నక్తవ్రతం చేయడం, మొదటి రోజు ఏకభక్తం, రెండవ రోజు నక్తవ్రతం, మూడవ రోజు ఉపవాసం, అవి చేస్తూ పంచగవ్య ప్రాశన చేస్తూ ఇలాంటి విధానములతో కొన్ని కృచ్ఛ్ర వ్రతములు చెప్పారు. కృచ్ఛ్ర అంటే అతి కష్టముగా చెయ్యవలసిన అని అర్థం. చూసారా, నవ్వుతూ చేసిన పాపాన్ని పోగొట్టుకోవడానికి కష్టపడి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అంతే కదండి. నవ్వుతూ చేసిన పాపానికి కష్టపడి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, లేకపోతే ఏడుస్తూ అనుభవిస్తాం. అది నవ్వుతూ చేసిన దానికి ఏడుస్తూ అనుభవించాలని సామెత తెలుసా? పాపం నవ్వుతూ చేస్తాం, పాప ఫలం ఏడుస్తూ అనుభవిస్తాం. నువ్వు ఏడుస్తూ అనుభవించకుండా ఉండాలి అంటే కష్టిస్తూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అయితే ప్రాయశ్చిత్తానికి ఏం చేయాలి అది కూడా చెప్పాడు. ప్రాయశ్చిత్తానికి ముందు పశ్చాత్తాపడాలట. అందుకని పాపం చేశానండి అయితే అయింది, ప్రాయశ్చిత్తం చేసుకుంటా అంటే కుదరదు. ఎంత గర్వంగా చెప్పావు నువ్వు, పాపం చేస్తే చేశాను, ప్రాయశ్చిత్తం చేసుకున్నాను కదా అనకూడదట. అయ్యో పాపం చేసేనే అని ముందు పరివేదన పడమన్నాడు. పశ్చాత్ తాపం, పాపం చేసేనని తెలుసుకుని ఆ తర్వాత తపించుట పశ్చాత్తాపం. పశ్చాత్తాపం ఉన్నవాడే ప్రాయశ్చిత్త కర్మ చేసుకోవడానికి అర్హుడు. ఆ ప్రాయశ్చిత్త కర్మ చేసుకుంటే పాపం నుంచి బయటపడతాడు. కనుక ఇప్పుడు చెప్పిన ప్రతి వాటికి కూడా ప్రాయశ్చిత్త విధులు చెప్తూ ఉన్నాడు. కనుక చాంద్రాయణాది వ్రతములు తెలుసుకుని శాస్త్రముల ద్వారా మనం వాటి నుంచి విమోచనం కలిగించుకోవాలి అంటే సరైన శాస్త్రవేత్తల్ని సంపాదించుకుని మనం ఏ పాపం చేసేమో తెలుసుకుని పశ్చాత్తప్తులమై దానికి ప్రాయశ్చిత్తం ఏంటో తెలుసుకుని చేయగలిగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోవచ్చు.